యేసుక్రీస్తు యొక్క 10 ఆజ్ఞలు. మొదటి ఆజ్ఞ: నేను నీ దేవుడను, నాకంటే వేరొకరిని దేవుడుగా ఎంచుకోకూడదు. దీని అర్థం మనము కేవలం దేవుని మీదనే విశ్వాసం ఉంచాలి. మరే ఇతర వస్తువును లేదా వ్యక్తిని దేవుని స్థానంలో పెట్టకూడదు. రెండవ ఆజ్ఞ: ప్రతిమలను లేదా చిత్రాలను ఆరాధించకూడదు. దీని అర్థం మనము మనుషులు చేసిన ఏ వస్తువును దేవుడిగా భావించకూడదు. నిజమైన దేవుని మాత్రమే ఆరాధించాలి. మూడవ ఆజ్ఞ: నీ దేవుని పేరును వ్యర్థంగా పలకకూడదు. దీని అర్థం దేవుని పేరును గౌరవంగా పలకాలి, హాస్యంగా లేదా తప్పుగా ఉపయోగించకూడదు. నాలుగవ ఆజ్ఞ: విశ్రాంతి దినాన్ని పవిత్రంగా ఉంచాలి. దీని అర్థం మనము ఒక దినాన్ని దేవుని కోసం విడిగా ఉంచి ప్రార్థన మరియు విశ్రాంతి కోసం వినియోగించాలి. ఐదవ ఆజ్ఞ: నీ తల్లిదండ్రులను గౌరవించు. దీని అర్థం తల్లిదండ్రుల మాట వినాలి, వారికి గౌరవం ఇవ్వాలి, వారిని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరవ ఆజ్ఞ: హత్య చేయకూడదు. దీని అర్థం ఎవరి ప్రాణాన్ని తీసుకోవడం తప్పు. మనము ప్రతి మనిషి ప్రాణాన్ని గౌరవించాలి. ఏడవ ఆజ్ఞ: వ్యభిచారం చేయకూడదు. దీని అర్థం వివాహ బంధాన్ని పవిత్రంగా ఉంచాలి, జీవిత భాగస్వామికి విశ్వాసంగా ఉండాలి. ఎనిమిదవ ఆజ్ఞ: దొంగతనం చేయకూడదు. దీని అర్థం అనుమతి లేకుండా ఇతరుల వస్తువులను తీసుకోకూడదు. తొమ్మిదవ ఆజ్ఞ: నీ పొరుగువాడి మీద అబద్ధపు సాక్ష్యం ఇవ్వకూడదు. దీని అర్థం ఎల్లప్పుడూ నిజం మాట్లాడాలి, ఇతరుల గురించి అబద్ధాలు చెప్పకూడదు. 10వ ఆజ్ఞ: ఇతరుల వస్తువుల మీద ఆశ పెట్టకూడదు. దీని అర్థం దేవుడు ఇచ్చిన వాటితో సంతృప్తి చెందాలి, ఇతరుల వాటిపై ఆశ పెట్టకూడదు. దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.